Kavitvam కాదు, ఇదొక యుద్ధబేరి. రాత్రి పీకల దాకా తాగి చేసుకున్న వాంతులు, చలికాలపు ఊపిరితిత్తుల తెమడలు, మొగుళ్ల వీర్యపు చెడ్డీలు రుద్ది రుద్ది కడగలేక ఉతకలేక అమ్మలు చేసుకున్న దుఃఖపు వాంతులు. నాన్న ఉతికి ఆరేసిన దండెం మీద తెల్లని కొత్త పంచలా మెరిసిపోతాడు. అమ్మ మాత్రం మరుగుదొడ్లు కడిగే హోమ్ స్కావెంజర్గా మారిపోతుంది. గీతాంజలి తాజా కవిత్వ పుస్తకం ఇల్లొక రాజకీయంలో ఇలా కదిలించే, కన్నీళ్లు పెట్టించే చరణాలనేకం. తరతరాలుగా స్త్రీలు అనుభవిస్తున్న బాధలను, వేదనలను తనవిగా చేసుకుని గీతాంజలి రాసిన కవిత్వం ఇది. ఇల్లు, ఇంటి డాబా, పెరడు, పెరట్లో పూల మొక్కలు, పెరట్లో బావి, ఇంటి కిటికీలు, తలుపులు, గోడలు, పడక గదులు, వంటిళ్లు, కంచాలు, స్నానాల గదులు, చివరికి మరుగుదొడ్లు కూడా స్త్రీలకు జరుగుతున్న అన్యాయాల గురించి మాట్లాడతాయి. యుగ యుగాలుగా స్త్రీల అణిచివేతకు ఆనవాళ్లుగా, సాక్ష్యంగా అవి నిలబడతాయి. అసమానతలు, అన్యాయాలు నిండిన ఈ జగత్తును తన అమేయమైన భావనాబలంతో మన కళ్ళెదుట నిలబెడతారు. ఇల్లొక మహాకిలాడి. ఇల్లు కథలు చెబుతుంది. ఆమె వెళ్లిపోయాక ఇల్లు కన్నీరు కారుస్తుంది. ఆమె దుఃఖానికి చిరునామా అవుతుంది. అతను చేసిన గాయాలను పాడే గాయకురాలవుతుంది. అమ్మిల్లు, అత్తిల్లు, పిల్లల ఇల్లే తప్ప అసలు ఆమెకంటూ ఇల్లెక్కడుంది? ఆమె ఇల్లు యుగాలుగా ఏడుస్తున్న స్త్రీల దుఃఖ ధ్వనుల్లో ఉంది. ఆమె దూకి చనిపోయిన దిగుడు బావిలా ఉంది. ఇల్లంటే ఆకలితో ఎత్తుకున్న అమ్మ చేతి ముద్ద, అన్నం పెట్టలేని అమ్మ వైరాగ్యం అంటూ నిర్వచిస్తారు. కత్తుల్ని, గరిటల్ని, పోపు డబ్బాలని, గ్రైండర్లని అమ్మలకిచ్చి పేపర్లను, పెన్నలను, పుస్తకాలను, టీవీలను నాన్నలకు ఇస్తుంది ఇల్లు. బగబగమండే పొయ్యిల మీద అమ్మల్ని కూర్చోబెడుతుంది ఇల్లు. ఎప్పటిదాకా అంటే అమ్మలు కట్టెల్లో కాలేదాకా. అందుకే ఇల్లొక మహా కిలాడి, చేయని జీవిత ఖైదీ. తలుపులకు కూడా ప్రాణాలుంటాయి. అవి అమ్మలాగే రెక్కలు చాచి బిడ్డను కౌగిట్లో పొదువుకుంటాయి. చెత్త కుండీల్లో రొట్టి ముక్క కోసం వెతుక్కునే ఆకలిని, బస్సు కింద పడి ప్రాణాలు విడిచిన చిరుద్యోగిని, ఇల్లాలిని నడి బజారులో చితకతన్నే తాగుబోతు భర్తని చూస్తూ కిటికీ నిట్టూరుస్తుంది. గుండెల్లో గుణపొందించినట్లుండే మాట, అమ్మ ఒక్క నేరం కూడా చేయని జీవిత ఖైదీ. ఇంట్లోనే రోజుకు 10 మైళ్ళు, పెరట్లో రకరకాల పూల చెట్లను కన్నీళ్లు పోసి మహిళలే కదా బతికించేది. తనను శుభ్రం చేసి మలినమైన అమ్మని జాలిగా చూస్తుందట స్నానాల గది. దాంపత్యం పేరుతో హింసల కొలిమైన దేహానికి మందు పూసుకోవడానికి అలివికాని దుఃఖాన్ని పెదవంచున భరించడానికి స్నానాల గది శరణార్థి శిబిరములా మారిపోయి ఆమెను అక్కున చేర్చుకుంటుంది. ఆడవాళ్లు పనులు చేస్తూ ఇంట్లో తిరిగే దూరం రోజుకు పదిలమైనట్లుంటదట. వారి ప్రయాణాన్ని ఇంటి నేల మాత్రమే ఆవాహన చేసుకుంటుంది. అమ్మ కూర్చున్న అరుగు, అమ్మ తిరుగాడే వాకిలిని మించిన సంపద ఎక్కడుంది? అది వాకిలి కాదు, అమ్మే. ఎప్పుడూ మూసుకోని ఒక అనురాగపు ద్వారబంధం. అమ్మ నుదురు వాకిలి, అన్నం కుండ పొంగే ప్రేమ సముద్రం. కంచాలకు కూడా జెండర్ ఉంటుందా? ఇంట్లో అందరికీ వేడివేడి భోజనం పెట్టి ఏమీ మిగలని ఒక ఖాళీ కంచం అవుతుంది అమ్మ. అమ్మా, నువ్వు పాచికూడు కడుపులో వేసే డస్ట్బిన్నువు కాదు అని గొంతెత్తి అమ్మకు చెప్పేదెవరు? అమ్మ చేతులు. అమ్మా, ఎక్కడివే నీకిన్ని చేతులు అంటూ ప్రశ్నిస్తారు. రోడ్డు ఊడ్చి బాసాండ్లు తోమి ఇంటిని పొదివి, తల్లి ఇంటి నిండా నీ చేతులే కదా, నాన్న దెబ్బల నుంచి నన్ను కాపాడుతున్న చేతులు, తాగుబోతు నాన్న నుంచి నిన్ను నీవు రక్షించుకోలేక ఓడి వాలిపోయిన చేతులు, నా గాయాలకు మందు రాసిన చేతులు, ఇంటిని నన్ను నీ కన్నీళ్లతో కడిగిన చేతులు అంటూ అమ్మ చేతుల గురించి చెప్పిన మాటలు అన్నీ ఇన్నీ కావు. నాన్న బెల్ట్ చూసి గోడకు వణుకు, గోడను ఆనుకుని అమ్మ ఏడుస్తుంది. అమ్మని కొట్టబోయే తాగుబోతు నాన్న ఎత్తిన చెయ్యి చెప్పే రహస్యాలను వెతల కథలుగా తనలో గోడ దాచుకుంటుందట. పిల్లల్ని చావబాదే నాన్న బెల్టును చూసి ఇంట్లోని ప్రతి గోడ చిన్న పిల్లాడిలా వణుకుతుందట. ఇంట్లో జరిగే విషయాలకు కిటికీ మౌనసాక్షిగా ఉంటుంది. కొన్ని గదుల్లో మోగే దెబ్బల శబ్దాన్ని రికార్డు చేస్తుంది. గదిలో ఉరిపోసుకున్న అమ్మాయి ఆఖరి రహస్యపు శ్వాసను తనలో దాచుకుంటుంది కిటికీ. మంచం మనిషి ప్రాపంచిక దృక్పథాన్ని మోసే పియానో అంటూ సున్నితంగా చెబుతారు. మేల్ ప్రెగ్నెంట్. పెళ్లికి ముందు ఆమె పడకగది స్వేచ్ఛగా ఈదే సముద్రం. పెళ్ళయ్యాక పడకగది ఆమె గర్భసంచిని పిల్లల గదిగా మార్చి పడేస్తుంది. పడకగదులు ప్రేమ కోసం కూడా ఉండాలంటారు డాబా మనిషి. ఒక భారాన్ని మోసేదంటారు. భర్త రిటైర్ అయితే అచ్చం కొత్త రుచులు కోరుతూ మంచం దిగని రిటైర్మెంట్ ప్రెగ్నెంటులా మారిపోతాడు భర్త. మరి ఇల్లాలికి రిటైర్మెంట్ ఉండదా? నాకు రిటైర్మెంట్ కావాలి, నీ నుంచి నీ ఇంటి నుంచి అంటూ నా రిటైర్మెంట్ ప్రకటిస్తున్నా పో అంటూ ఇంటి నుంచి వెళ్ళిపోవడమే ఆమెకు రిటైర్మెంటు. నువ్వు కూడా సకలంగాలు ఉన్న మహావికలాంగుడివి, నువ్వు నా అవిటి పెనిమిటివి అంటూ ఇంట్లో పనులు చేయని పరాన్న జీవులపై దుమ్మెత్తి పోస్తారు. ఇల్లొక వెట్టి చాకిరీ కార్ఖానా, ఇల్లొక రాజకీయం. చదివాక ఏమాత్రం ఆలోచించినా ఇల్లు మహిళల చేత వెట్టి చాకిరీ చేయించే కార్ఖానాలా అర్థమైపోతుంది. వంట ఇంటికి జెండర్ వివక్ష లేదు. కాని మగవాళ్లు మాత్రం వంట జోలికి పోరు. ఎందుకంటే అదొక బండ చాకిరీ కనుక. Those whom canal cook they would what eat అన్న చట్టం వస్తే ఎంత బాగుంటుంది. అన్నదాతల దుఃఖములో ఊరి పొలిమేరల్లోని పండి పండని ఏడ్పించి నవ్వించే చెలక నీ చెమటలో పండిన పంట అంటూ అన్నదాతల కష్టాన్ని గుర్తు చేస్తారు. మబ్బులు మోసం చేస్తే పురుగుమందు తాగడం, బతికి రావడం, అమ్మ దుఃఖములా మౌనం అవడం చూశానంటారు. పాలస్తీనా ఆత్మ అమ్మా నాన్న లేని అనాథ, పిల్లలే లేని ఒంటరి విషాద వృద్ధ అంటూ ఆవేదన వ్యక్తం చేస్తారు. భద్రతా వలయం కాదు బందిఖానా. ఇళ్లల్లో మహిళలు తమకు తెలియకుండానే శ్రమదోపిడికి గురవుతున్నారు. వెట్టి చాకిరీ చేయించే కుటుంబానికి కనుచూపు మేరలో ప్రత్యామ్నాయం కనిపించటం లేదు. జీవిత సుఖాలను పంచుకునే పురుషులు ఇంటి పనుల్లో పాలు పంచుకోకపోతే ఎలా? పరాధీనం వృధా జన్మ అన్న నానుడి ఊరికే రాలేదు. నిజమే, చాలా మందికి ఇల్లొక భద్రతా వలయం, స్త్రీలకు ఇల్లొక బందిఖానా. ఒక్క మాటలో చెప్పాలంటే స్త్రీలకు జరుగుతున్న అన్యాయాలపై గీతాంజలి మోగించిన యుద్ధపేరి ఇల్లొక రాజకీయం. నిజమే, ఇల్లొక రాజకీయం. ఆధునిక సౌకర్యాలు మెండుగా ఉన్న ఈ రోజుల్లో కూడా ఇల్లొక రాజకీయంగా మారిపోవడం దురదృష్టం. స్త్రీ యొక్క చాకిరీకి ఇదొక సంకేతంగా, శాశ్వత చిరునామాగా మారిపోవడం ఎంత దురదృష్టకరం. సో ఫ్రెండ్స్, మా సాహిత్యం ఛానల్లో ఈ యొక్క స్త్రీ ఇల్లొక రాజకీయం కవితా పుస్తకం మీద రాఘవ శర్మ గారు వివరించిన సమీక్షకు ఇదొక విజువల్ వ్యాఖ్యానం. Thank you. I'm Vishwanath, Sahityam channel.